హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే జొన్న పిండితో జావా అనమాట. jowar జావా అంటారు దీన్ని. వెయిట్ లాస్ వాళ్ళకి, డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిదండి ఈ Jonna Java. ఆ జొన్న రొట్టె తింటే చాలా మంచిది, కానీ రొట్టె చేసుకునేటానికి అందరికీ రాదు. ఇదైతే సింపుల్ ప్రాసెస్ అని ఈ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిదండి. టమ్మీ చాలా ఫుల్గా ఉంటుంది ఇది ఒక గ్లాస్ తాగితే. సో ముందుగా ఒక ఓవర్ నైట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ jonna pindi తీసుకుని నేను నానబెట్టేసుకున్న వాటర్లో. అలా నైట్ నానబెట్టి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఇన్స్టెంట్గా కలుపుకొని మిక్స్ చేసుకునే కన్నా. సో ఉన్న వెజ్జీస్ని టమాటో సారీ క్యారెట్ ఇంకా స్ప్రింగ్ ఆనియన్ని అయితే బటర్లో కొద్దిగా వేయించేసుకొని వన్ లీటర్ వాటర్ని యాడ్ చేసేసుకున్నానండి నేనైతే ఇక్కడ. దీంట్లో కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను సాల్ట్ ఇంకా పెప్పరే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కావాలి అనుకుంటే. సాల్ట్ యాడ్ చేసుకుని ఇవి రోలింగ్ బాయిలింగ్ అవ్వాలండి. కొద్దిగా అట్లా మరగనించినాక మనము దీంట్లో ఆల్రెడీ నైట్ మనం ఏదైతే jonna pindi నానబెట్టుకున్నామో అది దీంట్లో ఉండలు ఏం కట్టకుండా దీంట్లో మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అండి, ఎక్కువసేపు కూడా పట్టదు. ఒక టూ మినిట్స్ మనం తిప్పుకుంటే సరిపోతుంది, ఉండలు కట్టకుండా. soup కన్సిస్టెన్సీ అనేది ఇదిగో ఈ విధంగా ఫామ్ అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మరీ గట్టిగా అయినాక చేసామనుకోండి, చల్లగా అయినాక ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఉన్నప్పుడు కట్టేసుకుంటే సరిపోతుంది. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి.